గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఉత్సవ కమిటీ నాయకులు మండప నిర్వాహకులకు పలు సూచనలు చేశారు. ఈ మేరకు మంగళవారం 18 లైన్ కాలనీ ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గణేష్ ఉత్సవ కమిటీ గౌరవ అధ్యక్షులు జగన్నాథాచార్యులు మాట్లాడుతూ గణనాథునికి 9 రోజులు పూజలు నిర్వహించి 10వ రోజున అనగా వచ్చే నెల 5వ తేదీన నిమజ్జనం చేయాలని సూచించారు. మండప నిర్వాహకులు భక్తి శ్రద్ధలతో గణేషుని మాలను ధరించి నిష్టగా ఉండాలని కోరారు. అలాగే బాలగంగాధర్ తిలక్, ఛత్రపతి శివాజీ చిత్రపటాలను మండపంలో ఏర్పాటు చేయాలని అన్నారు. ఎలాంటి ఇబ్బందులకు తావివ్వకుండా నవరాత్రి ఉత్సవాలను భక్తి శ్రద్ధల మధ్య జరుపుకొని గణనాథుని కృపకు పాత్రులు కావాలని కోరారు.
18 లైన్ కాలనీ వాసులారా, 18 లైన్ కాలనీ గణేష్ నవరాత్రోత్సవ మంటప అధ్యక్షులకు, పుర ప్రముఖులకు తెలియజేయనిదేమనగా, ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకు గణేష్ చతుర్థి 27వ తేదీన ప్రారంభమవుతుంది. ఆ రోజు గణేష్ విగ్రహాన్ని స్థాపన చేసుకొని 9 రాత్రుల తర్వాత 10వ రోజు 5వ తేదీ అవుతుంది కాబట్టి ఆ రోజు శుక్రవారం రోజున ఆ రోజునే నిమజ్జనం చేయాలి అన్నది ఇది గోదావరిఖని ప్రాంతంలో మన 18 లైన్ కాలనీ ప్రాంతంలో కూడా నిర్ణయం చేయడం జరిగింది. అందరూ కూడా దాన్నే పాటించాలని సూచన చేస్తూ 9 రోజులు కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో కేవలము భక్తి ప్రాధాన్యంగా పిల్లలను కూడా అందులో మనం ఇన్వాల్వ్ చేస్తూ వాళ్ళకు చక్కని భక్తి మార్గం చూపించడం కొరకు ఈ యొక్క నవరాత్రోత్సవాలను జరిపించాలి, మార్గదర్శనం చేయాలి. అలాగే ప్రతి వేదిక దగ్గర కూడా కొంతమంది గణేష్ దీక్ష ఇచ్చి ఒక 5-10 మందిని ఈ నవరాత్రోత్సవాల పర్యంతరం వరకు 9 రోజులు దీక్షగా వాళ్ళ నుంచి రాత్రి కూడా అక్కడే పడుకునేట్టు మనము అన్ని ఈ మంటపాల వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేయాలి. రాత్రిపూట అక్కడే పడుకోవడానికి అవకాశం ఉంటుంది. వేరే వాళ్ళు వచ్చి ఏమీ చేయడానికి కూడా అవకాశం లేకుండా ఉండడానికి ఇది మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ సూచన కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ 9 రోజులు కూడా అందరూ చక్కని భక్తితో నియమ నిష్ఠలుగా ఉంటూ ఉదయము సాయంకాలము పూజా కార్యక్రమాలు నిర్వహించి చక్కని ప్రసాదాలు నివేదన చేసి భక్తి గీతాలతో భజనలు చేస్తూ కోలాట నృత్యాలు చేస్తూ ఈ యొక్క నవరాత్రోత్సవాలు నిర్వహించాలని అందరికీ సూచన చేయడం జరుగుతుంది. అంతేకాని ఆర్కెస్ట్రా డ్యాన్సులు అలాంటివి ఉండకుండా నిమజ్జనం రోజు కూడా అందరూ భక్తి శ్రద్ధలతో మంగళహారతులతో వనితలందరినీ కూడా తీసుకొని వచ్చేసి మన ప్రధాన వేదిక వద్దకు తీసుకొని వచ్చి స్వాగతం స్వీకరించి అక్కడి నుంచి సాయంత్రం 6 గంటల లోపే నిమజ్జనం చేసి తిరిగి మన వేదిక వద్దకు రావాలని చెప్పి అన్ని మండలుల వాళ్ళకందరికీ కూడా సూచన చేయడం జరుగుతుంది.
విలేకరుల సమావేశంలో ఉత్సవ సమితి అధ్యక్షులు దావురాజ్ రెడ్డి, సభ్యులు కాసెట్టి వెంకటేష్, సత్తయ్య, లింగనాయక్, మొకురి రాజు, బాలయ్య, వేణుగోపాలరావు, సోమయాజులు తదితరులు పాల్గొన్నారు.